Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good afternoon KIBHO family members. ఈ వీడియోలో వచ్చేసి మన DQExchange అయితే లేటెస్ట్ వెర్షన్ అయితే మనకి రావడం జరిగిందండి, మీరు గమనించాలి. అయితే పాత వెర్షనే మనకి కొత్తగా అప్డేట్ కావడం జరిగిందండి, సేమ్ వెబ్సైట్, ఇబ్బంది లేదు. సో దీంట్లో ఉన్న మార్పులు ఏమిటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే వీడియో షేర్ అవుతుంది. మన KIBHO సభ్యులందరికీ కూడా ఈ యొక్క సమాచారం తెలియాలండి, మీరు గమనించండి. అయితే చూడండి, ఇక్కడ మనకి ఇంతకుముందు పేరు వచ్చేసి DQExchange అని ఉండేదండి. డి ఉండేది డి క్యూకి ముందు, కానీ ప్రజెంట్ అయితే మనకైతే నేమ్ చేంజ్ కావడం వల్ల క్యూ ఎక్స్చేంజ్ అనే నేమ్ అయితే మనం ప్రస్తావించాలని, మనం వాడేది కూడా అదే. సో ఆ యొక్క పాత వెర్షన్లో అందరం కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నామండి. ఇప్పుడు అదే మనకి కొత్తగా అప్డేట్ కావడం అయితే జరిగింది, ఇబ్బంది ఏం లేదు. సో చూడండి, ఇక్కడ మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇంకో చిన్న విషయం, ఇంకెవరైనా సరే మేము కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాం సార్, క్యూసీసీ కాయిన్ మైనింగ్ అనేది మనకి ఫ్రీగా లభిస్తుంది కాబట్టి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. కొత్త వాళ్ళు ఉంటే ఇవాళ డీక్యూ ఎక్స్చేంజ్లో లేదంటే మన క్యూ ఎక్స్చేంజ్లో జాయిన్ అయిపోయి మీ టీం మెంబర్స్ని రిఫర్ చేయండి. అప్పుడు ఏం జరుగుతుందంటే మీకు ఫ్రీ క్యూసీసీ కాయిన్ మైనింగ్ అనేది జరుగుతుంది. సో దాన్ని ఒక టైం పీరియడ్ అయితే ఉంటుంది. ఆ టైం పీరియడ్ అయిపోయిన తర్వాత మనం విత్డ్రా కూడా పెట్టుకోవచ్చు. సో చాలా మంచి విషయం అండి. క్యూసీసీ కాయిన్ కూడా మనకు అద్భుతంగా మార్కెట్లో రేట్ అయితే పెరగబోతుంది. అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. సో ముందుగా అయితే యాప్ ఓపె మన వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి చాలా అంటే చాలా ఆప్షన్లు అయితే ఉంటాయి. కానీ ముందు డాష్ బోర్డ్లోకి వచ్చినట్లయితే మనకి ఈ విధంగా ఉంటుంది. పైన యూజర్ దగ్గర మన నేమ్ ఉండిద్దండి. సో మనకి ఇంకా ప్యాచ్ వర్క్ అయితే ఉంది కాబట్టి అన్ని వివరాలు మనకైతే కరెక్ట్గా చూపించడం లేదు, మీరు అది దృష్టిలో పెట్టుకోండి. అయితే చూడండి, విఐపి లెవెల్ అని కూడా ఉంది. సో ఇక్కడ ఏంటంటే మనకి విఐపి లెవెల్స్ కూడా దీంట్లో కొత్తగా మనకి రావడం అయితే జరుగుతుంది. ఆ లెవెల్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఇంక్రీజ్ అవుతుంది అనేది మనకి సీఈఓ గారు చెబుతారు, ఫాలో అవుతుంది దాన్ని బట్టి. ఇంకా తర్వాత చూడండి, ఇక్కడ మనం రెఫరల్ ఎర్నింగ్స్ కూడా చూసుకోవచ్చు. అంటే మీరు ఇక్కడ రెఫరల్ డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఆ బాక్స్ నొక్కగానే మీరు ఎంతమందిని రెఫర్ చేశారు, దాన్ని బట్టి మీకు వచ్చిన క్యూసీసీ కాయిన్స్ ఎంత, డి కాయిన్స్ ఎంత అనేది ఒక వ్యాలెట్ అయితే సపరేట్గా మనకి ఇచ్చారండి. సో ఇక్కడ నుంచి మీరైతే అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇదైతే ఒక బేసిక్ ఇన్ఫో అండి. సో అయితే మీరు గమనించాలి. ఇక్కడ చూసినట్లయితే ఇది రెఫరల్ డాష్బోర్డు. ఓకే, దీంట్లో వద్దాం లేకనే ముందు మీకు డాష్బోర్డ్ మొత్తం వివరిస్తాను. సో కొంచెం కిందకు వస్తే ఇక్కడ చూడండి, టోటల్ రిఫర్డ్ మెంబర్స్, మీరు ఎంతమంది రెఫర్ చేశారో అక్కడ చూపించిద్ది. ప్రజెంట్ అయితే ఇంకా జీరోలోనే ఉంది అక్కడ. దానికి సంబంధించిన మీ టోటల్ ఎర్నింగ్స్ ఎంత, ఈ క్యూ ఎక్స్చేంజ్లో మీ టోటల్ సంపాదించిన ఎర్నింగ్స్ మొత్తం కూడా ఈ సెకండ్ బాక్స్లో ఇక్కడ చూపించిద్ది. టోటల్ ఎర్నింగ్స్ బాక్స్లో జీరో డాలర్స్ ఉంది ప్రజెంట్ అయితే, పెరిగిద్ది మీకు సంపాదించిన తర్వాత. అది మనకి త్వరలోనే ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది. ఆ తర్వాత ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్, ఇప్పటికిప్పుడు మీ వ్యాలెట్లో ఎంత ఫండ్ ఉందనేది చూపించేది ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్ అని గమనించాలి. ఇంకా డిపాజిట్ ఆప్షను, విత్డ్రా ఆప్షను రెండు మనకైతే ఉన్నాయి. డిపాజిట్ అయినా సరే విత్డ్రా అయినా సరే మనం చేసుకోవచ్చండి. మన ట్రేడింగ్ కోసం కావచ్చు, వేరే వేరే కాయిన్స్ కొనడానికి కావచ్చు. ఇంకా చూడండి, deposit from K wallet, withdraw to K wallet. మీరు డైరెక్ట్గా బ్యాంక్తో రిలేషన్ లేకుండా మన కే వ్యాలెట్ని కూడా మన సీఈఓ గారితో దీంట్లో కలిపేశారండి. సో ఇక్కడ నుంచి కూడా మనం కావాలనుకుంటే దాన్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే డిపాజిట్లు కానీ విత్డ్రా అప్పుడు కానీ కే వ్యాలెట్ అని మనకైతే హెల్ప్ అయితే చేస్తున్నారు. సో అందుకే మనకైతే కే వ్యాలెట్ వచ్చింది, మనందరం కూడా చేసుకున్నాం. కొంచెం కిందకు వస్తే మార్కెట్ అండి, ఫేవరెట్ ఆప్షన్ అయితే ఉంది, టాప్ గెయినర్స్ ఉంది, టాప్ లూజర్స్ ఉంది. సో బైనాన్స్లో ఏ విధంగా మనకి ఇదంతా ఉంటుందో పోర్ట్ఫోలియో సేమ్ అదే విధంగా డిజైన్ చేశారండి. కొంచెం కిందకు వచ్చినట్లయితే మీరు ఇక్కడ మనకి స్టేకింగ్ రివార్డ్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ చూడండి, మీరు యూఎస్డిసి కాయిన్ మీద ఇక్కడ స్టేకింగ్లో పెట్టినట్లయితే ఆ పీరియడ్కి ఏడు పాయింట్ ఇరవై ఒక శాతం వడ్డీ అయితే వస్తుంది. యూఎస్డిటీ అయితే ఇరవై ఆరు శాతం వడ్డీ వస్తుంది. ఎథీరియం అయితే వన్ పాయింట్ ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ నైన్ పర్సెంట్ వరకు వడ్డీ వస్తుంది. సొలానా కాయిన్ మీద అయితే వన్ పాయింట్ ఫార్టీ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ వరకు వడ్డీ అయితే వస్తుంది. సో ఈ స్టేకింగ్ ఎలాగనేది మనకైతే రానున్న రోజులు అర్థం కాబోతుంది. దాన్ని బట్టి చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఇబ్బంది అసలేం లేదని గమనించాలి మీరైతే. ఇంకా చూడండి, దీంట్లో ఇది ఏంటంటే ప్రెసెంట్ అప్డేట్ జరుగుతుంది సైట్ అనేది. This feature is currently under development, stay tuned for updates. So present అయితే వర్క్ జరుగుతుంది కాబట్టి అన్ని ఫీచర్స్ కూడా పూర్తిగా రాలేదు. జస్ట్ మనం అకౌంట్ మాత్రమే తీసుకోవడానికి కుదురుతుంది ఇప్పుడు. సో అప్పటికల్లా మీరందరూ కూడా త్వరపడి ఇవాళ అకౌంట్ తీసుకోవాలని కోరుకుంటున్నానండి. కొంచెం కిందకు వచ్చినట్లయితే ఇక్కడ న్యూస్ కూడా ఉందండి.
మనకి న్యూస్ కూడా ఉంటుంది. క్రిప్టో న్యూస్ ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉంది చదువుకోవాలనుకుంటారో వాళ్ళకైతే దీనికి సంబంధించిన క్రిప్టో న్యూస్ కూడా మనకైతే మన సీఈఓ గారు అయితే డిజైన్ చేశారండి అక్కడ వచ్చేలాగా. సో అది మన ఇష్టం. దాంతోపాటు ఈ యొక్క యాప్ అనేది మనకి ఖచ్చితంగా అన్ని వెర్షన్స్లో కూడా తీసుకొస్తారండి. ప్లే స్టోర్లో ఉంటుంది, యాప్ స్టోర్లో ఉంటుంది, అన్నింటిలో కూడా ఉండడానికి అయితే వీళ్ళైతే వారి వంతు కృషి చేస్తున్నారండి. సో ఇప్పుడు డాష్బోర్డ్ తర్వాత ప్రొఫైల్. ప్రొఫైల్లో మన పేరు, మనం ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్సు, ఫోన్ నెంబరు, మన యూజర్ ఐడి, మన డేటు, కంట్రీ, స్టేటు, సిటీ, ఈ విధంగా నార్మల్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. ఈమెయిల్ అనేది వెరిఫైడ్ అయిపోయింది ఆల్రెడీ. సో చూడండి ఇక్కడ ఇన్యాక్టివ్ అని ఉంది. ఈ యొక్క వర్క్ అనేది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి కొన్ని మిస్టేక్స్ చూపించవచ్చు ఇక్కడ మనం ప్రజెంట్ అయితే. కానీ కంగారేం పడొద్దు, ఇది లైన్లోకి రాబోతుంది ఒక వన్ మంత్ లోపే. అప్పటికల్లా మనకి ఒక ఆలోచన అనేది మైండ్ సెట్ చేయాలి కాబట్టి ఎక్కువ వీడియో చేస్తున్నానండి. ప్రజెంట్ ఇది పూర్తి స్థాయిలో వర్క్ అవ్వట్లేదు, కానీ అకౌంట్ తీసుకోవచ్చు కదా. సో మూడో ఆప్షన్ వ్యాలెట్ అండి. వ్యాలెట్ ఓపెన్ చేస్తే మీ అకౌంట్లో ప్రజెంట్ ఉన్న టోటల్ బ్యాలెన్స్ అనేది మనకే చూపిస్తారండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే డిపాజిట్ చేసుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు వేరే వాళ్ళకి, రిసీవ్ చేసుకోవడానికి కూడా ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు కదండి. సేమ్ అదేవిధంగా మనకైతే అన్నీ ఉంటాయి. కాబట్టి మనకి ఇవన్నీ మొత్తం అయితే డిజైన్ చేస్తున్నారండి. కింద సోషల్ మీడియా ఉంది. మనకి ప్రతి సోషల్ మీడియా అకౌంట్లో అకౌంట్ అయితే ఉండబోతుంది. యూట్యూబ్ కానీ, ట్విట్టర్ కానీ, ఇంకా అదేవిధంగా డిస్కార్డ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఎక్స్ కానీ, WhatsApp కానీ, అన్నింటిలో మనకైతే ఒక పర్సనల్ అకౌంట్, పర్సనల్ ఛానల్ లాగా మన వాళ్ళు రన్ చేస్తారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్లు మనం తెలుసుకోవాలి కాబట్టి. ఆ తర్వాత హిస్టరీ అండి. ఈ హిస్టరీలోకి వస్తే మీరు చేసిన ట్రేడ్ హిస్టరీ మొత్తం మనకైతే ఇక్కడ చూపిస్తారండి. Order history, login history, trade history, crypto history, fiat history అనే విధంగా రకరకాలుగా ఉంటుంది. మనం చేసే ప్రతి పని కూడా సిస్టమ్ మీద ఖచ్చితంగా కనబడుతుంది దీని అర్థం. సో చూడండి, ఇంకా రైట్ సైడ్ త్రీ లైన్స్ అయితే ఉన్నాయి. దాంట్లోకి వెళ్తే buy crypto, markets, trade, earn more అని చాలా ఉంటాయి. ఓపెన్ చేస్తే దానికి తగ్గట్టుగా ఉంటుంది. ఇంకో చిన్న విషయం అండి, ఇక్కడ మన ఎక్స్చేంజ్ని వెబ్ త్రీలోకి కన్వర్ట్ చేయడానికి మనకు ఒక బాక్స్ మీద నొక్కాల్సి ఉంటుంది. ఇలా మనం బాక్స్ మీద నొక్కంగానే క్యూ ఎక్స్చేంజ్ నుంచి కే వ్యాలెట్లోకి మనం ఆటోమేటిక్గా రావడం అయితే జరుగుతుంది. సో ఒక ఎక్స్చేంజ్ని ఒక వ్యాలెట్ని ఒకే దగ్గరలో ఉండేలాగా దీన్ని అయితే మన సీఈఓ గారు అయితే డిజైన్ చేయడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా మనకు దగ్గర దగ్గరగానే ఉంటాయి, కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే కే వ్యాలెట్తో మనకైతే అవసరమైతే ఉంటుంది భవిష్యత్తులో. సో క్యూ ఎక్స్చేంజ్ని కే వ్యాలెట్ని దగ్గరే ఉంచాలి అనే ఉద్దేశంతో మనకైతే ఈ విధంగా తయారు చేశారండి. సో మీకైతే ఈ పాయింట్ మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా చాలా ఫీచర్స్ మనకు రాబోతున్నాయండి భవిష్యత్తులో. మీరైతే వాళ్ళే అకౌంట్ అయితే తీసుకొని రెడీగా ఉండండి. మన క్యూసీసీ కాయిన్ అయితే భవిష్యత్తులో మనకైతే ట్రేడింగ్ కూడా స్టార్ట్ కాబోతుంది. అప్పుడైతే అన్ని విషయాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు గమనించాలి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన KIBHO సభ్యులందరూ కూడా WhatsApp లో షేర్ చేయండి. Thank you.
ఇక్కడ చూడండి, టోటల్ రిఫర్డ్ మెంబర్స్, మీరు ఎంతమంది రెఫర్ చేశారో అక్కడ చూపించిద్ది. ప్రజెంట్ అయితే ఇంకా జీరోలోనే ఉంది అక్కడ. దానికి సంబంధించిన మీ టోటల్ ఎర్నింగ్స్ ఎంత, ఈ క్యూ ఎక్స్చేంజ్లో మీ టోటల్ సంపాదించిన ఎర్నింగ్స్ మొత్తం కూడా ఈ సెకండ్ బాక్స్లో ఇక్కడ చూపించిద్ది. టోటల్ ఎర్నింగ్స్ బాక్స్లో జీరో డాలర్స్ ఉంది ప్రజెంట్ అయితే, పెరిగిద్ది మీకు సంపాదించిన తర్వాత. అది మనకి త్వరలోనే ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది. ఆ తర్వాత ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్, ఇప్పటికిప్పుడు మీ వ్యాలెట్లో ఎంత ఫండ్ ఉందనేది చూపించేది ఎస్టిమేటెడ్ బ్యాలెన్స్ అండి, గమనించాలి. ఇంకా డిపాజిట్ ఆప్షను, విత్డ్రా ఆప్షన్ రెండు మనకైతే ఉన్నాయి. డిపాజిట్ అయినా సరే విత్డ్రా అయినా సరే మనం చేసుకోవచ్చండి. మన ట్రేడింగ్ కోసం కావచ్చు, వేరే వేరే కాయిన్స్ కొనడానికి కావచ్చు. ఇంకా చూడండి, deposit from K wallet, withdraw to K wallet. మీరు డైరెక్ట్గా బ్యాంక్తో రిలేషన్ లేకుండా మన కే వ్యాలెట్ని కూడా మన సీఈఓ గారితో దీంట్లో కలిపేశారండి. సో ఇక్కడ నుంచి కూడా మనం కావాలనుకుంటే దాన్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే డిపాజిట్లు కానీ విత్డ్రా అప్పుడు కానీ కే వ్యాలెట్ అని మనకైతే హెల్ప్ అయితే చేస్తున్నారు. సో అందుకే మనకైతే కే వ్యాలెట్ వచ్చింది, మనందరం కూడా చేసుకున్నాం. కొంచెం కిందకు వస్తే మార్కెట్ అండి, ఫేవరెట్ ఆప్షన్ అయితే ఉంది, టాప్ గెయినర్స్ ఉంది, టాప్ లూజర్స్ ఉంది. సో బైనాన్స్లో ఏ విధంగా మనకి ఇదంతా ఉంటుందో పోర్ట్ఫోలియో సేమ్ అదే విధంగా డిజైన్ చేశారండి. కొంచెం కిందకు వచ్చినట్లయితే మీరు ఇక్కడ మనకి స్టేకింగ్ రివార్డ్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ చూడండి, మీరు యూఎస్డిసి కాయిన్ మీద ఇక్కడ స్టేకింగ్లో పెట్టినట్లయితే ఆ పీరియడ్కి ఏడు పాయింట్ ఇరవై ఒక శాతం వడ్డీ అయితే వస్తుంది. యూఎస్డిటీ అయితే ఇరవై ఆరు శాతం వడ్డీ వస్తుంది. ఎథీరియం అయితే వన్ పాయింట్ ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ నైన్ పర్సెంట్ వరకు వడ్డీ వస్తుంది. సొలానా కాయిన్ మీద అయితే వన్ పాయింట్ ఫార్టీ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ వరకు వడ్డీ అయితే వస్తుంది. సో ఈ స్టేకింగ్ ఎలాగనేది మనకైతే రానున్న రోజులు అర్థం కాబోతుంది. దాన్ని బట్టి చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఇబ్బంది అసలేం లేదని గమనించాలి మీరైతే. ఇంకా చూడండి, దీంట్లో ఇది ఏంటంటే ప్రెసెంట్ అప్డేట్ జరుగుతుంది సైట్ అనేది. This feature is currently under development, stay tuned for updates. So present అయితే వర్క్ జరుగుతుంది కాబట్టి అన్ని ఫీచర్స్ కూడా పూర్తిగా రాలేదు, జస్ట్ మనం అకౌంట్ మాత్రమే తీసుకోవడానికి కుదురుతుంది ఇప్పుడు. సో అప్పటికల్లా మీరందరూ కూడా త్వరపడి ఇవాళ అకౌంట్ తీసుకోవాలని కోరుకుంటున్నానండి. కొంచెం కిందకు వచ్చినట్లయితే ఇక్కడ న్యూస్ కూడా ఉందండి, మనకి న్యూస్ కూడా ఉంటుంది. క్రిప్టో న్యూస్ ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉంది చదువుకోవాలనుకుంటారో వాళ్ళకైతే దీనికి సంబంధించిన క్రిప్టో న్యూస్ కూడా మనకైతే మన సీఈఓ గారు అయితే డిజైన్ చేశారండి అక్కడ వచ్చేలాగా. సో అది మన ఇష్టం. దాంతోపాటు ఈ యొక్క యాప్ అనేది మనకి ఖచ్చితంగా అన్ని వెర్షన్స్లో కూడా తీసుకొస్తారండి. ప్లే స్టోర్లో ఉంటుంది, యాప్ స్టోర్లో ఉంటుంది, అన్నింటిలో కూడా ఉండడానికి అయితే వీళ్ళైతే వారం వంతు కృషి చేస్తున్నారండి. సో ఇప్పుడు డాష్బోర్డ్ తర్వాత ప్రొఫైల్, ప్రొఫైల్లో మన పేరు, మనం ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్సు, ఫోన్ నెంబరు, మన యూజర్ ఐడి, మన డేటు, కంట్రీ, స్టేటు, సిటీ, ఈ విధంగా నార్మల్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. ఈమెయిల్ అనేది వెరిఫైడ్ అయిపోయింది ఆల్రెడీ. సో చూడండి ఇక్కడ ఇన్యాక్టివ్ అని ఉంది. ఈ యొక్క వర్క్ అనేది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి కొన్ని మిస్టేక్స్ చూపించవచ్చు ఇక్కడ మనం ప్రజెంట్ అయితే. కానీ కంగారేం పడొద్దు, ఇది లైన్లోకి రాబోతుంది ఒక వన్ మంత్ లోపే. అప్పటికల్లా మనకి ఒక ఆలోచన అనేది మైండ్ సెట్ చేయాలి కాబట్టి ఎక్కువ వీడియో చేస్తున్నానండి. ప్రజెంట్ ఇది పూర్తి స్థాయిలో వర్క్ అవ్వట్లేదు, కానీ అకౌంట్ తీసుకోవచ్చు కదా. సో మూడో ఆప్షన్ వ్యాలెట్ అండి. వ్యాలెట్ ఓపెన్ చేస్తే మీ అకౌంట్లో ప్రజెంట్ ఉన్న టోటల్ బ్యాలెన్స్ అనేది మనకే చూపిస్తారండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే డిపాజిట్ చేసుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు వేరే వాళ్ళకి, రిసీవ్ చేసుకోవడానికి కూడా ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు కదండి. సేమ్ అదేవిధంగా మనకైతే అన్నీ ఉంటాయి. కాబట్టి మనకి ఇవన్నీ మొత్తం అయితే డిజైన్ చేస్తున్నారండి. కింద సోషల్ మీడియా ఉంది. మనకి ప్రతి సోషల్ మీడియా అకౌంట్లో అకౌంట్ అయితే ఉండబోతుంది. యూట్యూబ్ కానీ, ట్విట్టర్ కానీ, ఇంకా అదేవిధంగా డిస్కార్డ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఎక్స్ కానీ, WhatsApp కానీ, అన్నింటిలో మనకైతే ఒక పర్సనల్ అకౌంట్, పర్సనల్ ఛానల్ లాగా మన వాళ్ళు రన్ చేస్తారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్లు మనం తెలుసుకోవాలి కాబట్టి. ఆ తర్వాత హిస్టరీ అండి. ఈ హిస్టరీలోకి వస్తే మీరు చేసిన ట్రేడ్ హిస్టరీ మొత్తం మనకైతే ఇక్కడ చూపిస్తారండి. Order history, login history, trade history, crypto history, fiat history అనే విధంగా రకరకాలుగా ఉంటుంది. మనం చేసే ప్రతి పని కూడా సిస్టమ్ మీద ఖచ్చితంగా కనబడుతుంది దీని అర్థం. సో చూడండి, ఇంకా రైట్ సైడ్ త్రీ లైన్స్ అయితే ఉన్నాయి. దాంట్లోకి వెళ్తే buy crypto, markets, trade, earn more అని చాలా ఉంటాయి. ఓపెన్ చేస్తే దానికి తగ్గట్టుగా ఉంటుంది. ఇంకో చిన్న విషయం అండి, ఇక్కడ మన ఎక్స్చేంజ్ని వెబ్ త్రీలోకి కన్వర్ట్ చేయడానికి మనకు ఒక బాక్స్ మీద నొక్కాల్సి ఉంటుంది. ఇలా మనం బాక్స్ మీద నొక్కగానే క్యూ ఎక్స్చేంజ్ నుంచి కే వ్యాలెట్లోకి మనం ఆటోమేటిక్గా రావడం అయితే జరుగుతుంది. సో ఒక ఎక్స్చేంజ్ని ఒక వ్యాలెట్ని ఒకే దగ్గరలో ఉండేలాగా దీన్ని అయితే మన CEO గారు అయితే డిజైన్ చేయడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా మనకు దగ్గర దగ్గరగానే ఉంటాయి, కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే కే వ్యాలెట్తో మనకైతే అవసరం అయితే ఉంటుంది భవిష్యత్తులో. సో క్యూ ఎక్స్చేంజ్ని కే వ్యాలెట్ని దగ్గరే ఉంచాలి అనే ఉద్దేశంతో మనకైతే ఈ విధంగా తయారు చేశారండి. సో మీకైతే ఈ పాయింట్ మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా చాలా ఫీచర్స్ మనకు రాబోతున్నాయండి భవిష్యత్తులో. మీరైతే వాళ్ళే అకౌంట్ అయితే తీసుకొని రెడీగా ఉండండి. మన క్యూసీసీ కాయిన్ అయితే భవిష్యత్తులో మనకైతే ట్రేడింగ్ కూడా స్టార్ట్ కాబోతుంది. అప్పుడైతే అన్ని విషయాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు గమనించాలి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన KIBHO సభ్యులందరూ కూడా WhatsApp లో షేర్ చేయండి. Thank you.